హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో పల్లెటూరి స్టైల్లో పాతకాలం పద్ధతిలో చింత చిగురు ఉల్లిపాయ కర్రీని చాలా సింపుల్గా టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపించబోతున్నాను. ఈ సీజన్లో మాత్రమే దొరికే చింత చిగురుతో రకరకాల రెసిపీస్ తయారు చేసుకోవచ్చు. ఈ చింత చిగురుతో ఏ రెసిపీస్ చేసుకున్నా కూడా పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటాయి. అలాగే ఈ సీజన్లో ఇలా చింత చిగురుతో చేసుకుని తినటం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు chinta chiguru ఉల్లిపాయ కర్రీ తయారు చేసుకుని ఆ ప్రాసెస్ చూసేద్దాం. chinta chiguru curry తయారు చేసుకోవడానికి లేతగా ఉండే chinta chiguru తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని వాటర్లో వేసుకుని కడిగి ఆరబెట్టుకున్న తర్వాత చూపిస్తున్న విధంగా ఇలా తుంపుకుని పెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలను కూడా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ తయారు చేసుకోవడానికి స్టవ్ మీద బాండీ పెట్టుకుని అందులో రెండు స్పూన్ల దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. వీటిని రెండు నిమిషాలు ఆయిల్లో వేగించుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని సన్నగా ముక్కలు కట్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలను పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో వేగించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఆయిల్లో బాగా వేగి ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. ఈ chinta chiguru curry పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువే యాడ్ చేసుకోవాలి. అలాగే ముందుగా క్లీన్ చేసి తుంపి పెట్టుకున్న చింత చిగురును కూడా వేసుకుని రెండు మూడు నిమిషాల పాటు ఈ చింత చిగురును ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా chinta chiguru ఆయిల్లో మగ్గిన తర్వాత ఇందులో చిన్న కప్పు దాకా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ పోసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టి పదిహేను నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా chinta chiguru curry ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. పద్ధతిలో చేసుకున్నట్టయితే chinta chiguru ఉల్లిపాయ కర్రీ పుల్ల పుల్లగా రైస్లోకి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, విలేజ్ స్టైల్లో పాతకాలం పద్ధతిలో chinta chiguru ఉల్లిపాయ కర్రీని మీరు కూడా తప్పకుండా ఈ సీజన్లో దొరికే చింత చిగురుతో ఇలా కర్రీ ట్రై చేసి రుచి చూడండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఇలా చేసుకుని తినటం కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.